ప్లీజ్ అండ్ ఇప్పుడు మా చిట్టి మనసు ఎప్పుడైనా గాయపడిందా గాయపడ్డ సింహంగా మారిందా తెలుసుకుందాం ప్లీజ్ హలో అందరికీ నమస్కారం గుడ్ మార్నింగ్ ఆల్వేస్ గుడ్ టు సీ మీడియా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ గాయపడ్డ సింహం ఫిల్మ్ నేను యాజ్ అ యాజ్ అన్ ఆడియన్స్ విన్నాను నేను యాక్చువల్లీ ఎందుకంటే ఐ జస్ట్ వాంట టు సిట్ బ్యాక్ అండ్ ఎంజాయ్ లిస్నింగ్ టు ద ఫిల్మ్ చాలా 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 ఫనీగా ఉంది అండ్ యూజువలీ కామెడీ ఫిల్మ్స్ నాకు చాలా ఇష్టం కాబట్టి ఐ హ్యావ్ లైక్ కైండ్ ఆఫ్ సిక్స్ సెన్స్ చెప్పవచ్చు దట్ ఓకే యునో సంథింగ్ ఈజ్ గోయింగ్ టు వర్క్ అని సో కంగ్రాచులేషన్స్ కశ్యప్ ఫర్ డైరెక్టింగ్ అండ్ యునో రైటింగ్ అండ్ డెవలపింగ్ దిస్ ఫిల్మ్ బిగ్ బిగ్ థ్యాంక్ యూ టు కళ్యాణ్ గారు భానుగారు విజయ్ గారు అండ్ పవన్ సాధని అని హు మీ ఆన్ బోర్డ్ ఫర్ దిస్ ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ నేను ఈ ప్రాసెస్ని చాలా చాలా ఎంజాయ్ చేశాను అండ్ వీ హ్యాపన్ టు బికమ్ సచ్ గుడ్ ఫ్రెండ్స్ ఆల్ అవస్ ద హోల్ డిరెక్షన్ టీమ్స్ సినిమాటోగ్రీఫ్ సినిమాటోగ్రఫీ టీమ్ స్వీకర్ ఆల్ ది అదర్ యాక్టర్స్ అండ్ ఈవెన్ ద ప్రొడ్యూసర్స్ దే కమ్ ఆన్ సెట్ అండ్ ఎవ్రీ వన్ జస్ట్ హ్యాస్ సచ్ అండర్ఫుల్ టైమ్ అండ్ తరుణ్ భాస్కర్ గురించి చెప్పాలంటే ఐ థింక్ ఐ హ్యాడ్ such an amazing time with the timing Patkodam and he's like super super interesting person as you all know mirfan um, and fans but as an actor I really enjoy his screen presence and um, thank you so much for having me on board for this project guys I'm really looking forward to um, showing you more thank you ఇందుకే ఆన్సర్ రాలేదు చిట్టి మనసు గాయపడిందా ఇప్పుడు ఎలా గాయపడింది గాయపడ్డ సింహంగా ఎప్పుడు మారింది ట్రైలర్ ట్రైజరే ఇది ఒక్క ఒక్క ఎల్లే డిఫరెన్స్ దిస్ ఇస్ ట్రైజర్ దట్ ఇస్ ట్రైలర్ అంతే డిఫరెన్స్ ఇంకా ఇంకా మారలేదు అంత ఇంకా అంతేం గాయపడలేదు ఓకే గాయపడకూడదనే కోరుకుంటున్నాం కాదు ఓన్లీ లేడీ సింగం లాగా మారింది అంట ఇంతకీ సినిమా మీరు తరుణ్ భాస్కర్ గారి కోసం ఒప్పుకున్నారా ట్రంప్ గారి కోసం ఒప్పుకున్నారా మా తాత టైమింగ్ యాక్చువల్లీ చాలా బాగుంది తెల్ల తాత అయినా సారీ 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 కొత్త పేరు ఆయన ప్రమోషన్స్ కోసం చేసినట్టుంది ఇప్పుడు మా కోసం థ్యాంక్ యూ సో మచ్ తాతగారు గారు అంతే చాలు